నుంచి కూడా మనం ఎక్స్పోర్ట్ చేసుకోవడానికి ఆలోచించాల్సిన అవసరం ఉందని యాజ్ ఏ రూరల్ బ్యాక్గ్రౌండ్ డాటర్గా నా యొక్క అప్పీల్ మీకు అప్పీల్ చేస్తూ ఉన్నాను. అండ్ మా గవ మా గవర్నమెంట్ సీఎం రేవంత్ రెడ్డి గారు వచ్చిన నాటి నుంచి ఈ స్టడీస్ కానీ బిజినెస్ కానీ just like going to one way, మూస పద్ధతిలో పోతుంది. చాలామంది దగ్గర మా దగ్గర పట్టాసు ఉంటాయి, కానీ ఏం బిజినెస్ చేయాలో తెలియదు, ఎట్లా లైఫ్ లీడ్ చేయాలో తెలియదు, ఏం తీసుకుంటే మనకు మనం ఉంటాము, తర్వాత ఇతరులకు కూడా ఉపాధి కల్పిస్తాం అనేది చాలామందికి తెలియదు. చాలా గొప్ప గొప్ప స్టడీస్ ఉంటాయి, చదువు ఉంటుంది, మార్క్స్ ఉంటాయి, అన్నీ ఉంటాయి. కాబట్టి స్కిల్ డెవలప్మెంట్ కోసం చాలా ఎఫర్ట్స్ సీఎం రేవంత్ రెడ్డి గారు, మా IT minister Sridhar Babu గారు కూడా స్పెషల్గా ఫోకస్ పెట్టడం జరిగింది. At the same time develop అంటే ఓన్లీ వన్ సైడ్ కాకుండా హైదరాబాద్ కూడా సరౌండింగ్లో దీన్ని ఎక్స్టెన్షన్ చేయాలి అనే ఉద్దేశంతో చాలా హైదరాబాద్ చుట్టూ కూడా మరి దీని యొక్క అభివృద్ధి యొక్క కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నటువంటిది కూడా మీరు రీసెంట్లీ చూస్తూనే ఉన్నారు. సో మీరందరూ ఉమెన్ బిజినెస్ పర్సన్స్గా మీ మీ లైఫ్లో చాలా గొప్ప గోల్స్తో ముందుకు వస్తారు. కానీ చేస్తున్న క్రమంలో చాలా ఆటంకాలు కూడా ఎదురవుతాయి. ఆటంకాలు ఎదురైనప్పుడు బయటికి అంటే అక్కడ నుంచి ఎలిమినేట్ కాకుండా, బయటికి వెళ్ళిపోకుండా, లేక అక్కడనే మనం స్టాప్ కాకుండా ప్రతి క్రైసిస్ ఒక ఛాలెంజ్గా తీసుకోవాలి. That is our challenge. అప్పుడు మన మన యొక్క టాలెంటు, మన యొక్క లో ఉన్నటువంటి సృజనాత్మకత ఎప్పుడు బయటకు వస్తుందంటే క్రైసిస్ వచ్చినప్పుడు, సంక్షోభం వచ్చినప్పుడు, సమస్య వచ్చినప్పుడు. అప్పుడు మనం పారిపోతే మన మెదళ్ళు కూడా ఆలోచన నుంచి ఆగిపోతాయి, మనల్ని మనం బ్లాక్ చేసుకున్న వాళ్ళం అవుతాం. కాబట్టి ప్రతి ఛాలెంజ్లో మనమేంటో చూపించుకునే విధంగా నిలబడితేనే ఒక కొత్త ధనానికి మనం మార్గం వేసిన వాళ్ళం అవుతాం. కాబట్టి ఇదొక ఈ ఫీల్డ్లో గత కొంతకాలంగానే తెలుగు రాష్ట్రాలు కావచ్చు లేదా భారతదేశంలో కొంత పర్సంటేజే ముందుకు వచ్చారు. ఇతర దేశాలతో పోలిస్తే మన యొక్క ఉమెన్ బిజినెస్ పర్సన్ చాలా తక్కువ పర్సంటేజ్ ఉంటుంది. అయినా కూడా ఖచ్చితంగా మన మా గవర్నమెంట్ తరఫున మహిళా సేఫ్టీ కోసం కానీ, మహిళా బిజినెస్ పర్సన్స్ కోసం కావాల్సినటువంటి ఇన్సెంటివ్స్ సంబంధించి కానీ, లేదా ఇతరత్ర పాలసీలు కానీ తప్పకుండా తీసుకొని మిమ్మల్ని ప్రోత్సహించే విధంగా మా గవర్నమెంట్ ఎప్పుడు ఉంటుందని తెలియజేస్తూ ఉన్నాము. అదేవిధంగా మరి సేఫ్టీకి సంబంధించి కానీ ఇది ఈ మధ్యకాలంలో మేము మన తెలంగాణ గవర్నమెంట్ నుంచి టీ సేఫ్ అనేటువంటి ఒక యాప్ కూడా తీసుకురావడం జరిగింది. అది ఇతర రాష్ట్రాల వాళ్ళు కూడా తీసుకొని ఇది బాగుంది అని. మనం ఇక్కడ పనిచేస్తుంటాము, మనకు తెలుసు కదా అని బయటికి వెళ్ళి ఒక ఆటో ఎక్కినా ఒక కార్ ఎక్కినా ఎక్కడికి తీసుకెళ్తున్నాడో తెలియనటువంటి పరిస్థితి, టైర్డ్ అయి ఉంటాము. కన్ను ఎట్లా అంటే చిన్న నాప్ లాగా కునుకు తీయగానే ఆ కార్ ఎక్కడికి తీసుకెళ్తుందో తెలియనటువంటి పరిస్థితులు. సో అలాంటి టైంలో కూడా టీ సేఫ్ అనేది ఆ యాప్ అనేది చాలా ఉపయోగపడుతుందని చెప్పి మన శిఖా గోయల్ గారు అది ఓ ఈ మధ్య కాలంలో తీసుకొస్తే సీఎం గారు ఓపెన్ చేయడం జరిగింది. కాబట్టి ఈరోజు a women empowered is a world secure. వాస్తవానికి let's build a safer tomorrow by uplifting her today. This is our aim madam, aim. అదేవిధంగా మనం అనుకుంటున్నటువంటి ఈ యొక్క ఉమెన్ ఈక్వాలిటీ రావాలి అన్న అన్ని రంగాల్లో అన్ని చోట్ల ఖచ్చితంగా ఉమెన్ రావాల్సినటువంటి అవసరం. ఉమెన్ తీసుకునే వర్క్ దగ్గర కూడా ఉమెన్ డిస్క్రిమినేట్ చేయకుండా ఖచ్చితంగా వాళ్ళకు ఒక ఆపర్చునిటీస్, చాయిసెస్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. మనం మీరందరూ ఎక్కడైతే మీ రన్ కంపెనీస్ రన్ చేస్తుంటారో అక్కడ కూడా ఉమెన్ అనేటువంటి యాంగిల్లో కొంత ఆ దృక్పథాన్ని మనం అలవర్చుకొని వాళ్ళను అప్లిఫ్ట్ చేసినప్పుడు మీరు అనుకునేటువంటి ఈ యొక్క ఈ ఈ సదస్సుకు సార్థకత ఏర్పడుతుంది. కాబట్టి ఎక్కడికి వెళ్ళినా కూడా మనం ఏ రంగంలో ఉన్నా మనల్ని మనం సరిదిద్దుకుంటూ, మన పనితనాన్ని మెరుగుపరుచుకుంటూ, మనం హార్డ్ వర్క్ చేస్తూ, మనతో పాటు మన వెనుక ఉన్న మహిళా సమాజాన్ని కూడా ముందుకు తీసుకురావడం కోసం ఖచ్చితంగా మీరందరూ డెవలప్ అయినటువంటి ఉమెన్స్గా ఖచ్చితంగా మరి బ్యాక్వర్డ్లో ఉన్నటువంటి వెనుకబడి ఉన్నటువంటి ఉమెన్ను ఎంకరేజ్ చేయాల్సిన అవసరం ఉంది. అప్పుడే మన సమాజం అంతరాలైనటువంటి సమాజంగా మనం డెవలప్ చేసుకుంటాం. ఈరోజు చూస్తే చాలా చోట్ల ఇది దేశంలో కానీ ఇక్కడ కానీ ఎక్కడ కానీ కొంత ఆ భావనతోటి మహిళలు బయటికి రావాలంటే మాకు మాకు చదువు లేదు, మాకు ఈ స్కిల్స్ లేవు, మేము ఇక్కడ రాణించగలుగుతామా అనేటువంటి ఆ యొక్క బిడియం, భయం, ఇన్ఫీరియారిటీ, ఆత్మన్యూన్యత భావం అనేది వాస్తవానికి బయట దాకా రానివ్వడం లేదు. సో అట్లాంటి వాటి కాడ కూడా మనం మనం వచ్చినటువంటి గ్రామీణ ప్రాంతాలలో కూడా కొంత దృష్టి పెట్టి ఈరోజు సార్ చెప్పడం జరిగింది, బివి మోహన్ రెడ్డి గారు, మేము మహబూబ్నగర్లో ఈ ప్రోగ్రామ్ చేస్తున్నాం అంటే ప్రతి ఒక్క డిస్టిక్లో కొన్ని యాక్టివిటీస్ అనేది చేయడం మూలంగా అక్కడ ఉన్నటువంటి రూరల్ బ్యాక్గ్రౌండ్లో కూడా డెవలప్ అవుతుంది. అక్కడ నుంచి ఒక రూట్ ఏర్పడుతుంది పిల్లలు కూడా ఈ రంగంలోకి రావడానికి. వాస్తవానికి ఈ రాష్ట్రాన్ని కానీ దేశాన్ని కానీ పట్టి పీడించే మేజర్ ఇష్యూ అన్ఎంప్లాయ్మెంట్. ఈ అన్ఎంప్లాయ్మెంట్ మనది యంగ్ ఇండియాగా మనం చెప్పుకుంటున్నాం, కానీ ఈ యంగ్ ఇండియాలో మన అన్ఎంప్లాయ్మెంట్ అనేది మేజర్ ఇష్యూ అయిపోయింది. సో దీని నుంచి మనం మన సమాజాన్ని, మన యూత్ను బయటికి తీసుకురావాలంటే ఖచ్చితంగా ఈ గ్రామీణ ప్రాంత యువతను కూడా ఎంకరేజ్ చేయాల్సిన అవసరం ఉంది.
ఆ ఆ రకంగా మీరందరూ ఒక తల్లి స్థానం, ఒక చెల్లి స్థానం, ఒక అక్క స్థానంలో ఉంటారు. సో ఒక కుటుంబాన్ని మోయడంలో మహిళలదే కీలక పాత్ర. అట్లాంటప్పుడు ఈ సమాజంలో ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నటువంటి వాళ్ళను ఒక తల్లి దృష్టితో, ఒక చెల్లి దృష్టితో, ఒక అక్క దృష్టితో చూస్తే తప్పకుండా మేజర్ ప్రాబ్లమ్స్ అన్నీ మీ ద్వారా, మన ద్వారా పరిష్కరించుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా మా సైడ్ గవర్నమెంట్ నుంచి మేము మరి ఇటు సీఎం గారు కానీ, అదేవిధంగా ఉమెన్ అండ్ చైల్డ్ డిపార్ట్మెంట్ నుంచి కానీ, IT minister నుంచి కానీ మేము మీరిచ్చే అటువంటి ఏమైనా ఫీడ్బ్యాక్ ఉన్నా, పాయింట్స్ ఉన్నా తీసుకొని తప్పకుండా గవర్నమెంట్లో డిస్కస్ చేసి మీకు కావాల్సినటువంటి ఫెసిలిటీస్ కానీ ఇతరత్ర ప్రాబ్లమ్స్ కానీ రాకుండా చూసే బాధ్యత మేము తీసుకుంటామని తెలియజేస్తూ, తెలంగాణ రాష్ట్ర అభివృద్ధికి మీరందరూ కూడా ఖచ్చితంగా మరి అంకిత భావంతో మీ యొక్క సేవలను మన ప్రాంతాలకు ఉపయోగించి, మిగతా ఎక్కడో ప్రాంతాలను చూసి మనం వాళ్ళు అక్కడ అట్లా ఉంది కాబట్టి మనం అక్కడికి వెళ్ళి పనిచేద్దామని కాకుండా మనమున్న చోట కూడా అలాంటి సమాజాన్ని, అలాంటి డెవలప్మెంట్ యాక్టివిటీస్ను మనం ఎందుకు సృష్టించకూడదు, ఎందుకు క్రియేట్ చేసుకోకూడదు అనేటువంటి లక్ష్యంతో, టార్గెట్ తోటి కనుక మనం పనిచేస్తే మనం దేశానికి, ప్రపంచానికి ఏం తక్కువ కాదు. ఖచ్చితంగా అది మీరు సృష్టించగలుగుతారు. మనమందరం ఒక యునైట్గా ఉంటే అది తీసుకురాగలుగుతాము. ఆ లక్ష్యంతో పనిచేద్దామని తెలియజేస్తూ అందరికీ నమస్కారాలు. నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నమస్కారాలు.
Thank you, ma'am. I.